తెలంగాణ బార్డర్ దగ్గర అయితే అమౌంట్ అయితే ఇచ్చేసి ఎంట్రీ ఫీజు అయితే ఇచ్చేసి వెళ్ళిపోతున్నా. మన బండి వచ్చేసేమో అక్కడ ఉంది, కొంచెం పడుతూనే ఉంది. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది, అయినా మంచి అయితే నాన్ స్టాప్ పడుతుంది. అసలు రోడ్లే కనబడతలేవు. కంపెనీ వచ్చేసి ఇదే అనమాట. మన బండి అయితే ఇన్నే ఉంది. మొత్తానికైతే మన విజయవాడ అవుట్ అవుటర్ అయితే దిగిన విజయవాడ రూట్కి అయితే వచ్చేసిన. ఈ నుంచి మనకు ఐదు వందల అరవై కిలోమీటర్లు అయితే ఉంది లొకేషన్. మనం రెగ్యులర్ వెళ్ళే రూట్ మాత్రం ఇదే. మనం ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ అయితే వెళ్ళిపోతున్నాం. ఈ నుంచి నెక్స్ట్ వచ్చేసి చౌటుప్పల్, చౌటుప్పల్ టోల్గేట్ దాటేసినామంటే నార్కెట్పల్లి, సారీ చిట్యాల, చిట్యాల తర్వాత నార్కెట్పల్లి, నార్కెట్పల్లి తర్వాత మనం చెన్నై రూట్కి అయితే టర్న్ అయిపోతాం. మొత్తానికైతే చౌటుప్పల్ అయితే వచ్చేసిన. చౌటుప్పల్ నుంచి మనకు నెక్స్ట్ వచ్చేసి ఈ స్పీడ్ బ్రేకర్ అని చూస్తేనే భయం అవుతుంది. రాత్రి రాత్రికి వేస్తారు అసలు స్పీడ్ బ్రేకర్ ఇంత డేంజర్ ఉన్నాయి అంటే అవి మామూలుగా చిన్నగా వేసుకోవాలి కానీ మరింత టూ మచ్ అయితే వేస్తాయి. అట్లా ముంగటంతా మొత్తం జామ్ అయిపోయి ఉంది. చౌటుప్పల్ అయితే ఎగ్జిట్ అయితే అయిపోతున్నాం. చౌటుప్పల్ దాటినామంటే మనకు నెక్స్ట్ వచ్చేది చిట్యాల, చిట్యాల దాటినామంటే నార్కెట్పల్లి, నార్కెట్పల్లి నుంచి అయితే కింద నుంచి ఫ్లైఓవర్ కింద నుంచి అయితే రైట్ తీసుకోవాలి. ఇంత లేదనుకున్నా దగ్గర దగ్గర కిలోమీటర్ పైనే జామ్ అయిపోయింది మొత్తము, మొత్తం జామ్. ఇక్కడ ఏదో వర్క్ అయితే జరుగుతుంది, దానివల్ల మొత్తం జామ్ అయిపోయింది. మొత్తానికైతే నార్కెట్పల్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి మనం ఫ్లైఓవర్ దిగినాక రైట్ అయితే వెళ్ళిపోవాలి, మిర్యాలగూడ రోడ్డు. ఆల్రెడీ బండ్లు వస్తూనే ఉన్నాయి, కరెక్ట్ టైంకి బండ్లు వస్తాయి. ఈ నుంచి అయితే రైట్ తీసుకోవాలి మనం. మనకైతే బండ్లు అయితే ఏం వస్తలేవు.
పోతా పోతా ఫస్ట్ ఇది ఏడైనా ఛాయ్ తాగేసి డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ నుంచి నాన్ స్టాప్, ఇక ఏడ ఆపేది లేదు బండి అయితే. ఆల్రెడీ నేను నార్కెట్పల్లి వచ్చే వరకు చీకటి అయిపోయింది మొత్తం. ఏమో ఛాయ్ దొరికితే ఛాయ్ తాగేసి అయితే వెళ్ళిపోతా. ఛాయ్ అయితే తాగేసి నేనైతే బయలుదేరిపోయినా. ఇక మనకు నెక్స్ట్ వచ్చేది నల్గొండ. నల్గొండ తర్వాత మెల్ల మెల్లమెల్లగా అయితే వెళ్ళిపోతా. పొద్దున వరకు అయితే బండి పెట్టేస్తా. మొత్తానికైతే తెలంగాణ బార్డర్ దగ్గర అయితే అమౌంట్ అయితే ఇచ్చేసి ఎంట్రీ ఫీజు అయితే ఇచ్చేసి వెళ్ళిపోతున్నా. మన బండి వచ్చేసి ఏమో అక్కడ ఉంది. అమౌంట్ అయితే ఇచ్చేసిన. ఏందో ఏడో వదిలిపెడతారు వీళ్ళు. మనకు అద్దంకి వచ్చేసి డెబ్బై తొమ్మిది, చెన్నై వచ్చేసి నాలుగు వందల ఏడు కిలోమీటర్లు ఉంది చెన్నై. ఎట్లా పొద్దున వరకు అయితే బండి అయితే పెట్టేస్తా అన్లోడింగ్ పాయింట్ దగ్గర. మనకు స్టేట్ పోతేనేమో చెన్నై అద్దంకి, లెఫ్ట్ పోతేనేమో గుంటూరు. లెఫ్ట్ కొడితే గుంటూరు వెళ్ళిపోతుంది, స్ట్రైట్ పోతేనేమో అద్దంకి చెన్నై రూట్ అవుతుంది. యూటర్న్ కొట్టడానికి ఇంత ప్రైవేట్ జామ్ జామ్ చేసేసిండ్రు. మన గుంటూరు రూట్ ఇదే. గుంటూరు రూట్ కూడా దాటేసినాము. ఈ నుంచి అద్దంకి ఎనభై ఐదు ఏముంది. మొత్తానికైతే అద్దంకి అయితే వచ్చేసినాము. ఈ నుంచి చెన్నై ఇంకా మూడు వందల యాభై కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకా ఇక్కడ ఏదైనా మంచి ఛాయ్ దొరికితే ఛాయ్ అయితే తాగేసి మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోవాలా. ఎందుకంటే టైం ఎక్కువ లేదు మనకు. తెల్లవారు తెల్లవారి వరకు పెట్టేసినాం అనుకో, ఒకవేళ నో ఎంట్రీ ఉంటే చెప్పలేము, నో ఎంట్రీ వరకు అయితే పెట్టేయాలి. మొత్తానికి అయితే ఒంగోలు రూట్కి అయితే వచ్చేసిన. చాలా సేపు అవుతుంది కూర్చొని కూర్చొని, కొంచెం ఛాయ్ అయితే తాగుదామని అయితే ఛాయ్ గురించి అయితే బండి ఆపిన. ఛాయ్ తాగేసి తొందరగా అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ మన అద్దంకి రాకముందుకే అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉండే, దానివల్ల అక్కడ చాలా లేట్ అయిపోయింది. మన బండి అయితే అక్కడ ఉంది.
ఆల్రెడీ చాలా లేట్ అయిపోతుంది. అక్కడక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది నాకైతే. ఈ నుంచి మాత్రం నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోదాం. చాయ్ అంతా బాగాలేదు, ఏదో చాయ్ తాగుదామని ఆపినా కానీ చాయ్ చాలా వేస్ట్ ఉంది, చాలా అంటే చాలా బేకారు ఉంది. చాయ్ తాగైతే మొత్తానికైతే బయలుదేరినా. నెక్స్ట్ మన ఒంగోలు మేదర్ మెట్లయితే దాటిన ఇప్పుడే. నెల్లూరు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసిన. నెల్లూరు దగ్గరకు వచ్చిన తర్వాత నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది, మంచు ఒకటి ఫుల్ అయిపోయింది. అట్లా అని చెప్పేసి ఏం చేసిన, సైడ్కి అయితే బండి పెట్రోల్ పంప్ దగ్గర పెట్టుకొని కొంతసేపు అయితే పడుకొని మళ్ళీ లేచి కొంచెం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ అయితే బ- బయలుదేరిపోయినా నేనైతే. ఎందుకంటే రోడ్డుకి మొత్తం మంచు క్లియర్గా రోడే కనబడతలేదు, మంచు ఫుల్ అయిపోయింది. మనం ఎగ్జాక్ట్లీ వచ్చేసి వెంకటాచలం టోల్గేట్ దగ్గర అయితే ఉన్నాము. ఆల్రెడీ మంచు ముంగడైతే రోడ్డే కనబడతలేదు చూడండి, మంచు పడుతూనే ఉంది. ఇంకా టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది, అయినా మంచు అయితే నాన్ స్టాప్ పడుతుంది, అసలు రోడ్లే కనబడతలేవు. ఈ మంచు పడేటప్పుడు చాలా భయం అయిపోతుంది, ఏవి ఎటు నుంచి వస్తాయో తెలియదు, అసలు ఏమవుతుందో చెప్పలేము కదా. అట్లా అని చెప్పేసి నేనైతే కొద్దిసేపు అయితే అక్కడ పడుకున్నా. మనకి ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ పోతే తిరుపతి బెంగళూరు రూట్కి అయితే వెళ్ళిపోతుంది, స్ట్రైట్ అయితే మనకు చెన్నై రూట్ ఇది. ఆల్రెడీ ఇంకా మంచు పడుతూనే ఉంది. టైం చూసుకుంటే ఏడు నలభై ఏడు ఇరవై అవుతుంది, అయినా మంచు పడుతుంది. మనకు నెక్స్ట్ వచ్చేసి సూళ్లూరుపేట. సూళ్లూరుపేట దాటినామంటే తడా బార్డర్ వస్తుంది. బార్డర్ దాటినామంటే మనకు ఆల్మోస్ట్ అక్కడ నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు అయితే కంపెనీ అయితే ఉంటుంది. ఆల్రెడీ సూళ్లూరుపేట దగ్గర దగ్గరలో అయితే ఉన్నా నేను. దీని నుంచి ఒక అర్ధ గంట జర్నీ చేస్తే సూళ్లూరుపేటకి అయితే వెళ్ళిపోతా. సూళ్లూరుపేట టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది దాటినామంటే నెక్స్ట్ వచ్చేసి తడా.
ఇది తడ అయితే ఎక్కువ దూరం అయితే ఉండదు, దగ్గరలోనే ఉంది. నెక్స్ట్ బార్డరే, బార్డర్ దాటినామంటే మనం తమిళనాడు బార్డర్ ఎంట్రన్స్ అయిపోతుంది. ఖాళీ ఉంది రోడ్ అంతా. మొత్తానికైతే బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. నేను దాటంగానే బార్డర్ అయితే ఉంది. బార్డర్ తీసుకొని మనం అయితే వెళ్ళిపోదాము. ఒక్కటే ఓపెన్ ఉంది, అన్ని క్లోజ్ ఉన్నాయి. దీన్ని దాటంగానే ముంగటైతే తీసుకోవాలి టీపీ. కంపెనీ దగ్గరికి అయితే వచ్చిన, లోపల పోయి పేపర్ అయితే ఇచ్చేసి వచ్చినా కానీ అది ఇప్పుడు అన్లోడ్ అవుతుంది ఇంకా కన్ఫర్మ్ అయితే లేదు. వాళ్ళతో లోపల మాట్లాడి చెప్తా అన్నారు. ఇప్పుడు ఎలా అవుతుందా లేకుంటే ఎలా కాదా కూడా తెలియదు. లోపలికైతే పంపించి ఒక పది నిమిషాలు అయితే వెయిట్ చేయండి, పది నిమిషాలు చెప్తా ఈ విషయం అన్నారు. సరే అని చెప్పేసి మన బండి దగ్గరికి అయితే వచ్చిన. కంపెనీ వచ్చేసి ఇదే అనమాట. మన బండి అయితే ఇన్నే ఉంది. ఎప్పుడైతుందో మరి చెప్తాన్నాడు, చూసి దాన్ని బట్టి చెప్తా అన్నాడు. పిలుస్తాడు, వెయిట్ చేయన్నాడు. ఆయన ఎప్పుడు పిలుస్తాడో దాన్ని బట్టి ఆగిపోయి మనకైతే అన్లోడ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే పేపర్ రిసీప్ట్ అయితే తీసుకొని బయటకైతే వచ్చిన. వచ్చి ఇక్కడైతే గల్లీలో సైడ్కి అయితే పెట్టుకున్నా చెట్ల కాడ. అన్ని చెట్లు కూడా ఎక్కువ ఏం లేవు ఇక్కడ. మా బావకు ఫోన్ చేసి చెప్పిన అన్లోడ్ అయితే అయిపోయింది అంటే సరేరా వెయిట్ చేయి, ఏమన్నా లోడ్ వస్తే చెప్తా, కొంతసేపు అయితే పడుకో అయితే అన్నాడు. మనం కొంతసేపు అయితే పడుకుందాము, ఎందుకంటే చాలాసేపు అయిపోయింది. ఎక్కడైతే ఆగలే. రాత్రి కొంచెం అయితే మంచు పడుతుంది అయితే ఆగిపోయినా. ఓ గంట గంటన్నర రెస్ట్ తీసుకొని మళ్ళీ అయితే బండి ఆపకుండా అయితే పడుకుంటూ వచ్చేసిన ఇక్కడికైతే.